ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి మాస్టర్ స్మృతులు రెండవ భాగం. పరిచయం. గురుమధ్యే స్థితం విశ్వం, విశ్వమధ్యే స్థితో గురు, గురుర్విశ్వం నచాన్యోస్తి తస్మై శ్రీ గురవే నమః. అనంతార్య తనూజాతం సాయినాథ సమప్రభం భరద్వాజమహం వందే సర్వశిష్య ఫలప్రదం. 1981వ సంవత్సరం కార్తీక మాసం నరక చతుర్దశి అమావాస్య రోజులలో నా అజ్ఞానాంధకారాన్ని పోగొట్టేందుకు, నా జీవితంలో జ్ఞానజ్యోతిని వెలిగించేందుకు ఎన్నో జన్మల పుణ్యఫలితంగా సద్గురు సాయినాథుని అనుంగుబిడ్డడైన శ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ గారితో పరిచయ భాగ్యం కలిగింది. వారి మార్గదర్శకత్వంలో ప్రత్యక్షంగా 9 సంవత్సరాల పాటు వారి నుండి అందుకున్న అనుభవాలు, ప్రబోధాలు నా జీవిత గమనంలో మణిదీపాలై వెలుగునిచ్చాయి. ఐహికంగానూ ఆముష్మికంగానూ ఎంతగానో ఉపయోగపడ్డాయి. అందుకు ఆ సద్గురుమూర్తికి శతకోటి ప్రణామములు. జాతి, కుల, మత, వర్గ భేదాలతో కొట్టుకుంటూ మానవజాతి మనుగడకే ముప్పు వాటిల్లుతున్న ఈ రోజుల్లో ఈ వైషమ్యాలను పోగొట్టి వ్యక్తి వికాసానికి, సంఘ శ్రేయస్సుకు, దేశ సౌభాగ్యానికి, తద్వారా ప్రపంచానికి శాంతి భద్రతలను చేకూర్చేందుకు కావలసిన శిక్షణను ఇవ్వగల సాయితత్వంలో చరించి తరించిన భరద్వాజ మాస్టర్ గారు సాయితత్వ ప్రచార యజ్ఞానికి తనను తాను ఒక సమిధిగా అర్పించుకున్న త్యాగమూర్తి. కేవలం వాచా బోధించడమే కాక మనకు ఏదైతే చెప్పారో దానిని ముందుగా తాను ఆచరించి చూపిన వారి ఆచరణా పాటవం నన్నెంతగానో ఆకర్షించింది. అజ్ఞానంతో అలమటిస్తున్న మానవాళికి సాయితత్వమే తరుణోపాయం అన్న సత్యాన్ని దినదిన ప్రవర్ధమానమవుతున్న సాయి భక్తి తత్వం మనకు రుజువు చేస్తున్నది. సాయి తత్వం మాత్రమే సమసమాజాన్ని అందించగలదు అన్నది నిర్వివాదాంశం. జై సాయి మాస్టర్. పరిచయం సమాప్తం. ఓం సాయిరామ్. ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి మాస్టర్ స్మృతులు రెండవ భాగం. శ్రీ సాయి మాస్టర్ సన్నిధి గ్రంథం గురించి. పవిత్రం చరితం యస్య పవిత్రం జీవనం తథా పవిత్రతా స్వరూపాయ నమస్తస్మై నమో నమః. ప్రథమ దర్శనంలో తమకు సాయినాథుడు ప్రసాదించిన సుదర్శనానికి పాదాక్రాంతులైన భరద్వాజ గారి పాదాలకు ప్రణమిల్లిన పరిచయస్తులందరూ కుల మత వర్గ జాతి రహితమైన సాయినాథుని తత్వాన్ని ఈ ప్రపంచమనే ప్రయోగశాలలో పరిశీలించి పరిశోధించిన ఆ తత్వశాస్త్రవేత్తను పరిప్రశ్నించిన జిజ్ఞాసులెందరో.
సాయినాథుని త్రికరణ శుద్ధిగా నమ్మి తన జీవితాన్ని వారికి నైవేద్యంగా అర్పించిన ఆ పరమభక్తునికి పాదాక్రాంతులైన సత్శిష్యులెందరో. ఈ దేశ కాల పరిస్థితుల దృష్ట్యా సాధకునికి సమన్వయాత్మకమైన నిర్దిష్టమైన పంధ సాయి పంధాయేనని, అది తప్పక సచ్చిదానందాన్ని అందివ్వగలదన్న నమ్మకంతో సాయితత్వ ప్రచారానికి నడుం బిగించిన ఆ కర్మయోగి ఆచరణ పాటవానికి, ఆ జ్ఞానయోగి అందించిన విజ్ఞాన వీచికలకి, ఆ భక్తియోగి పునరుద్ధరించిన సత్సంగ పారాయణ సాంప్రదాయానికి ముగ్ధులై వారి అడుగుజాడలలో చరించి తరించాలనుకునే అనుయాయులెందరో. అందరికీ శతకోటి వందనాలు. సద్గురువు బహిరంగ ఉపన్యాసాలు ఇచ్చేటప్పుడు కొన్ని కొన్ని సభా మర్యాదలను, కాలపరిమితిని పాటించవలసిన అవసరం ఉంటుంది. అందువలన వారి నుండి అందుకునే విషయం కొన్ని పరిమితులకు లోబడి ఉంటుంది. ఆ విధంగా వారిని ప్రత్యక్షంగాను వ్యక్తిగతంగాను దర్శించిన వారితో జరిపిన సంభాషణలు, ప్రసంగాలు వారి వారి సంస్కారాలకు, అవసరాలకు అనుగుణంగా ప్రత్యేకించబడి స్పష్టంగా, స్వేచ్ఛగా, ధారాళంగా, స్వచ్ఛందంగా అందించబడతాయి. సద్గురు వ్యక్తిత్వం అనేక అపురూప లక్షణాల సమాహారం. వారొక నిరంతరాన్వేషి, ఆధ్యాత్మిక శాస్త్రవేత్త, యోగి, సంఘ సంస్కర్త, బహుగ్రంథకర్త, మహారుషి. అటువంటి వారి ప్రత్యక్ష సాన్నిధ్యములో వారి సందేశాలను, సలహాలను, ప్రబోధాలను అందుకుని తమ బ్రతుకులను పండించుకున్న అదృష్టవంతుల అనుభవాలను, అనుభూతులను సేకరించి సాటి గురు బంధువులకు అక్షర రూపంలో అందించాలన్న కోరికతో అమ్మగారి ఆశీర్వచనాలు అందుకొని ప్రారంభించిన ప్రయత్న ఫలితమే ఈ సాయి మాస్టర్ సన్నిధి. శ్రీ సాయి మాస్టర్ లాంటి భాగవతోత్తముని సమకాలికులమైన మనం వారి నుంచి పొందిన ఆధ్యాత్మిక సంపదను మన భావితరాలకు అందించడం మన కనీస బాధ్యత. ఈనాటి ఆధ్యాత్మిక చరిత్రలో మేటి గురువైన భరద్వాజ మాస్టర్ గారి అనుయాయులుగా వారి నుంచి మీరేం నేర్చుకున్నారు, ఏం పొందారు, మాకేం అందించారు అని ప్రశ్నించబోయే రేపటి తరం సాధకులకు మనం ధైర్యంగా, సంతోషంగా, వినమ్రంగా అందించే ఆధ్యాత్మిక సంపదయే మన ఈ శ్రీ సాయి మాస్టర్ సన్నిధి. గురు మహిమ ఎంత అపారమంటే ఈ భూమినంతటినీ కాగితంగా, వృక్షాలన్నింటినీ లేఖినిగా, సప్త సముద్రాల నీటినంతటినీ సిరాగా ఉపయోగించి గురు చరితామృతాన్ని లిఖించడం మొదలు పెడితే కాగితమంతా అయిపోయినా, లేఖిని అరిగిపోయినా, సిరా అంతా అయిపోయినా కూడా గురుమహిమ ఇంకా ఇంకా మిగిలే ఉంటుందని భక్త కబీరు అంటారు. సబ్ ధరతి కాగజ్ కరూం సబ్ లేఖిని బనరాయి, సాత్ సముందరికి మసి కరూం గురు గుణ లిఖానా జాయ్.
ఓం సాయిరామ్. ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి మాస్టర్ స్మృతులు రెండవ భాగం. సంకలనకర్త లక్ష్మీ నరసమ్మ గారు. ప్రార్ధన. ఆచార్యో వేద సంపన్నో విష్ణుభక్తో విమత్సరః యోగజ్ఞో యోగనిష్టశ్చ సదా యోగాత్మకః శుచి గురుభక్తి సమాయుక్త పురుషజ్ఞో విశేషతః ఏవం లక్షణ సంపన్నః గురురిత్యభిధీయతే. ముముక్షువులకు మార్గం చూపేందుకు ఆ పరమాత్మ మన మధ్య మానవ రూపంలో సద్గురువుగా అవతరిస్తారు. ఆచరించి చూపే సద్గురువును ఆచార్యుడు అంటారు. వేద సంపన్నుడు, సర్వవ్యాపకుడు, పరమాత్మ భక్తుడు, మాత్సర్యం లేనివాడు, యోగములను తెలిసి ఆచరించి తానే యోగమైనవాడు, పరిశుద్ధుడు, గురుభక్తి కలవాడు, పరమపురుషుని తెలిసినవాడు ఆచార్యునిగా చెప్పబడును. మనిషి పుట్టింది మొదలు గిట్టే వరకు తృప్తి, శాంతి, ఆనందాల కోసం పాకులాడుతూనే ఉంటాడు. విషయ సుఖాలలో ఇవి లభిస్తాయన్న భ్రమతో వాటిని పొందే ప్రయత్నంలో మరింత దుఃఖానికి లోనవుతాడు. కానీ దుఃఖస్పర్శయే లేని ఆనందాన్ని యత్నంతో సాధించుకోగల సాధకునికి పైన చెప్పినటువంటి సద్గురు సాన్నిధ్యం లభించడం ఎంతో కష్టం. లభించినా మనం అజ్ఞానులం కనుక వారిని తగిన విధంగా సేవించుకోగల పరిపాకం మనకు ఉండదు. అతి పరిచయం వలన సద్గురువు కూడా తమ వంటి వారే కదా అన్న భ్రాంతి కలుగుతుంది. ఎందుకంటే నిజమైన మహనీయుడి దగ్గర చూడడానికి ఎట్టి చమత్కారాలు కనిపించవు. కానీ సమ్యక్ దృష్టి కలవారికి ప్రకృతి వలె గంభీరము, ప్రశాంతము అయిన వారి సామర్థ్యం, ప్రతి మాట, ప్రతి చూపు, ప్రతి కదలిక ఎంతో అద్భుతంగా ఉంటాయి. అటువంటి కోవకు చెందినవారే సద్గురు షిరిడీ సాయినాథ్ మహారాజ్. వారు గురువుని తెలుసుకొనకపోతే ఎందుకొచ్చినట్లు పిడకలేరుకోవడానికా అని హెచ్చరిస్తూ, అందుకై కుశాబాబు అనే భక్తుని చేత గురుచరిత్ర పారాయణ 108 సార్లు చేయించారు. సాటే, హేమాత్పంత్ మొదలైన భక్తులకు కూడా ఈ గ్రంథపారాయణ వల్లనే సాయి సన్నిధి లభించినట్లు సాయి చరిత్ర చెబుతుంది.
ఆ చరిత్ర పారాయణ చేశాకే గాని శ్రీ సాయి నన్ను తనవాడిగా చేసుకోలేదు అని అన్నారు మాస్టర్ గారు. మన పూర్వజన్మ సంస్కారానికి తగిన పూర్ణుడైన గురువు ఎవరో మనకు తెలపడానికి కానీ, వారి అనుగ్రహానికి పాత్రులుగా మనలను తీర్చిదిద్దడానికి కానీ శ్రీ గురుచరిత్ర ఎంతో అవసరమని అంటారాయన. అటువంటి సాయినాథుని కృపా కటాక్షంతో ప్రథమ దర్శనంలోనే 5 గంటల సమాధి స్థితిని పొందిన శ్రీ భరద్వాజ మాస్టర్ గారు సాయినాథునికి తనను తాను అర్పించుకొని మర్కట కిషోర న్యాయంగా వారినే తన ఆలోచనలకి ఆచరణలకి కేంద్రంగా చేసుకొని సాయి సాయి అంటూ భ్రమరకీటక న్యాయాన సద్గురువుగా రూపొందారు. సాయి మాస్టర్గా ప్రేమగా పిలువబడ్డారు, భక్తిగా కొలవబడ్డారు. అటువంటి ఆ సద్గురుమూర్తికి ప్రణామములు. నా పూర్వపుణ్యం వలన సద్గురు సాయి మాస్టర్ను నాకు గురువుగా అందించిన సకల దేవతా స్వరూపుడైన ఆ సాయినాథుడు విఘ్నేశ్వర రూపుడై నన్ను దీవించుగాక. త్రోవగుంట లక్ష్మీ నరసమ్మ. ప్రార్థన సమాప్తం. ఓం సాయిరామ్.